తెలుగు భాషను మన ఇళ్లలోనే వాడటం మానేశాం. ఇప్పుడు బళ్ళలో కూడా. డోర్ లాక్ చేయకండి, నేను వెళ్తున్నా. డోర్ లాక్ చేసుకో, నా కార్ కీస్ ఎక్కడా? ఇందులో కారు తప్ప అన్నింటికీ అచ్చ తెలుగు పదాలు వాడొచ్చు. కానీ మనం వాడం. ఎందుకు? ఓ 20 ఏళ్ళు వెనక్కి వెళితే తలుపు తాళం వేసుకో, గడియ పెట్టుకో అనేవాళ్ళం. ఇవే కాదు, చిన్నతనంలో వినిన వాడిన తెలుగు మాటలు మనమే మర్చిపోతున్నాం. నిన్న మొన్నటి వరకు మనం మాట్లాడిన మాటలు మన పిల్లలకి నేర్పించాల్సింది పోయి మనం ఎందుకు ఇలా మారిపోయాం? మన తెలుగులో మాటలు లేవా? ఎందుకు లేవు? భేషుగ్గా ఉన్నాయి. కానీ మనం పలకం. వంటింటిని కిచెన్ చేశాం. వసార వరండాగా మారిపోయింది. ఇలా చావడి, పంచ, ముంగేలి, నట్టిల్లు, తలవాకిలి, నడవ, పెరడు ఇవన్నీ మర్చిపోయాం. మన ఇళ్ళకి చుట్టాలు బంధువులు రావడం మానేశారు. కేవలం గెస్టులే వస్తారు. ఆ వచ్చిన వాళ్ళు మన ఇంట్లో అన్నం తినరు. ఏ లంచో ఏ డిన్నరో చేస్తారు. భోజనానికి కూర్చున్నాక కంచాలు పెట్టడం మానేసి ప్లేట్లు పెడుతున్నాం. అందులో వడ్డించేవన్నీ rice, curry, gravy, fry, chicken, mutton వగైరాలే. అన్నం, కూర, ఇగురు, పులుసు, వేపుడు, కోడికూర, మాంసం తినండి అంటే ఇంకేమన్నా ఉందా? వాళ్ళు ఏమనుకుంటారేమోనని భయం. అంగడికి వెళ్ళేటప్పుడు సంచి తీసుకెళ్ళాం. బ్యాగ్ పట్టుకొని షాప్కి వెళ్తున్నాం. అందులో వెజిటబుల్స్, ఫ్రూట్స్ వేసుకుంటాం. కూరగాయలు, పళ్ళు కుళ్ళిపోయి ఉన్నాయి కదా మరి. ఏమండి, మీ మనవరాలికి కానుపయిందా అని ఆ మధ్య ఓ పెద్దావిడని అడిగా. ఏంటమ్మా, డెలివరీ అయింది అనకుండా ఇంకా కానుపంటావేంటి అంటూ ఎదురు ప్రశ్న వేసింది. బిత్తరపోవడం నా వంతైంది. టీవీలో వచ్చే ఆరోగ్య కార్యక్రమాలు, వంట వార్పు కార్యక్రమాలు రోజూ చూసేవాళ్ళకి అలవోకగా ఆంగ్ల పదాలు పట్టుబడతాయి మరి. అందుకే ఆవిడ అలా అని ఉండవచ్చు. టీవీ వంటల కార్యక్రమంలో ఒక ఆవిడ మనకి వంటకం ఎలా చేయాలో చెబుతుంది. అది ఏ భాషో మీరే చెప్పండి. కొంచెం సాల్ట్, మిర్చి పౌడర్, ధనియా powder, ginger garlic paste add చేసి 5 మినిట్స్ కుక్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మసాలా పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా సాగుతుంది. మరి మన కూరలకి అల్లం, వెల్లుల్లి, ఉప్పు, కారాల రుచులు ఎలా తగులుతాయి?
నిన్న మా పక్కింటాయన వచ్చి, మా సిస్టర్ సన్ది మ్యారేజ్ ఉందండి, ఊరికి వెళ్తున్నాం, ఇల్లు కాస్త చూస్తుండండి అని చెప్పి వెళ్ళాడు. మేనల్లుడి పెళ్ళి అనడంలో ఎంత దగ్గరతనం ఉంటుంది. ఎందుకు ఇలా ముచ్చటైన పదాలని వాడటానికి కూడా మనం వెనుకాడుతున్నాం? అమ్మ, నాన్న అని పిలవడం ఎప్పుడో మానేశాం. అత్త, మామ, బాబాయ్, పిన్ని, పెద్దమ్మ, పెదనాన్న అందరూ పోయి ఆంటీ, అంకుల్ మిగిలారు. ఇప్పుడు అక్క, అన్న, బావ, మరిది, వదిన, మరదలు ఈ వగైరాలంతా దూరమై కజిన్స్ అయిపోయారు. పిల్లల్ని బడికి పంపడం కూడా మానేశాం. స్కూల్కే పంపిస్తాం. సరే, బడికి వెళ్ళాక వాళ్ళకి ఎలాగూ ఇంగ్లీష్లో మాట్లాడక తప్పదు. ఇంటి దగ్గరన్నా తెలుగు మాటలు మాట్లాడాలని అనుకోము. మనం ఎందుకు నిన్నటి వరకు వాడిన తెలుగు మాటల్ని వదిలేస్తున్నాం? ఎక్కువ ఇంగ్లీష్ పదాలు వాడితే మనకి సమాజంలో గౌరవం లభిస్తుంది అనుకుంటున్నామా? తెలుగు మాటలు మనకి మొరటుగా ఎందుకు అనిపిస్తున్నాయి? ఇది పరభాషా వ్యామోహం మాత్రమే కాదు, నాకు ఇంగ్లీష్ ముక్కలు వచ్చు, నేనేం తక్కువ కాదు అని మనకి మనం చెప్పుకోవడం, ఇతరులు అనుకోవాలనే భావన. ఇలా ఆలోచిస్తాం కాబట్టే మన తెలుగు భాషకు దిక్కులు లేకుండా పోయాయి. ఒకప్పుడు సంస్కృతం పట్ల ఇదే దృక్పథం అలవర్చుకున్న తెలుగువాళ్ళు తూర్పు పడమర మిగిల్చారు. కానీ ఉత్తరం దక్షిణం మర్చిపోయారు. ఈ కాలంలో వడ, తెన్ను అంటే ఎవరికి తెలుస్తుంది? జనని సంస్కృతంబే ఎల్ల భాషలకును అని భావించిన గొప్ప గొప్ప పండితులు వారి పాండిత్య ప్రకర్ష కోసం తెలుగు మాటలు వదిలేసి సంస్కృతం వాడటం మొదలుపెట్టారు. వారి దగ్గర పాఠం వల్లివేసిన వాళ్ళకి అదే గీర్వాణం వంటబట్టింది. అదే ఒరవడిలో మనకి పగలు మిగిలింది, మావు చీకట్లో కలిసిపోయింది, ఉసిరికి ప్రాణం పోయింది, ఎడం దూరమైంది. అన్నం తినడం మొదలుపెట్టాక కూడు చద్దిపట్టింది. ప్రస్తుతం మన సంతోషపడాలన్నా, బాధపడాలన్నా, ఆఖరకు భయపడాలన్నా కూడా సంస్కృతంలోనే పడుతున్నాం. ఇలా చెబుతూ పోతే వీటికి అంతే లేదు. వివిధ జానపద కళారూపాల్లో ఉన్న ఆనాటి తెలుగు సాహిత్యం శాసనాలు దేశీయ ఛందస్సులోనే ఉండేవి. తెలుగు కవులు దేశీ కవిత్వాన్ని వదిలి మార్గ కవిత బాట పట్టడంతో చాప కింద నీరులా భాషలో మార్పు వచ్చింది. ఇంత జరిగినా మన పల్లెపట్టుల్లో మాత్రం జానపద కళలు నిన్న మొన్నటి వరకు బతికే ఉన్నాయి. వారి నోట అచ్చ తెలుగు మాటలే వినిపించేవి. ఇప్పుడు మాత్రం పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా అందరికీ ఇంగ్లీష్ మాటలు బాగా వంటపట్టాయి.
ఈ మధ్య ఓసారి ప్రయాణం మధ్యలో ఒక చిన్న పల్లెటూరులో కారు ఆపి, ఇక్కడ మంచినీళ్ళ సీసాలు ఎక్కడమ్ముతారమ్మా అని ఒక అతన్ని అడిగాను. అతడు కొంచెం వింతగా నా వైపు చూసి, మినరల్ వాటర్ బాటిల్సా అన్నాడు. అవునయ్యా అన్నా. అలా చెప్పండి, అర్థమవుతుంది అని అవి అమ్మే చోటు చూపించాడు. మూల మూలలకి విస్తరించిన టీవీ ప్రసారాలు, ఇంటర్నెట్ల ప్రభావం వలన ఈ మార్పు చాలా త్వరగా జరుగుతూ ఉంది. భాషలో లేని పదాలను పరభాషల నుంచి తెచ్చుకొని వాడుకోవడం వల్ల ఆ భాష పరిపుష్టమవుతుంది. అలాగని వాడుకలో ఉన్న మాటల్ని వదిలేసి పరభాషా పదాలు వాడడం వల్ల భాష క్షీణించిపోతుంది. ఇంకా సమయం ఏం మించిపోలేదు. ప్రస్తుతం వాడుకలో ఉన్న తెలుగు మాటలు అంతరించిపోకుండా ఉండాలి అంటే మనం వీలైనంత వరకు తెలుగు మాటలే వాడాలి. బయటికెళితే ఎలాగూ తప్పదు అనుకున్నా, కనీసం ఇంటి గోడల నడుమైనా ఆ పని చేద్దాం. అవసరం లేని ఆంగ్ల పదాలకు డోర్ లాక్ చేసి అచ్చ తెలుగు మాటలకు మనందరం తలుపులు తెరుద్దాం. రచన శ్రీమతి నాయని జయశ్రీ గారు. స్వరం శ్రీ మురుమూరి శేషాచారి.